ఎల్ఐసీ కస్టమర్లకు అలర్ట్, వెంటనే ఈ పని చేయాల్సిందే. Life Insurance Corporation of India వివిధ రకాల సేవలను అందిస్తోంది. ఈ సర్వీసులకు సంబంధించి కొత్త రూల్స్ గురించి కస్టమర్లు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండాలి. తాజాగా ఎల్ఐసీ షేర్ హోల్డర్స్కు ఒక ముఖ్యమైన అలర్ట్ జారీ చేసింది. వాటాదారులు పాన్ నంబర్స్, బ్యాంక్ వివరాలను వెంటనే అప్డేట్ చేయాలని కోరింది. లేదంటే షేర్లపై ట్యాక్స్ డిడక్ట్ ఎట్ సోర్స్ ఎక్కువ చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ విషయం గురించి ఎల్ఐసీ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున ఒక ప్రకటన విడుదల చేసింది. Life Insurance Corporation of India రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి షేరుకు ఆరు రూపాయలు చొప్పున చివరి డివిడెంట్ను ప్రకటించింది. డివిడెండ్ మొత్తం ఆరు ఈక్విటీ షేరు ధర కాగా పది రూపాయలు ఫేస్ వాల్యూ. అయితే ఈ ధరకు మూడో యాన్యువల్ జనరల్ మీటింగ్లో షేర్ హోల్డర్స్ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఈ మీటింగ్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండున జరగనుంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై పంతొమ్మిది నాటికి ఎల్ఐసీ షేర్లు కలిగి ఉన్న షేర్ హోల్డర్స్కు డివిడెండ్స్కు అర్హులు. వీటి పేమెంట్ డివిడెండ్ ప్రకటించిన తేదీ నుంచి ముప్పై రోజుల లోపు లేదా గరిష్టంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాటికి జరుగుతుంది. డిపాజిటరీ పార్టిసిపెంట్స్తో బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అప్డేట్ చేసిన వారు వివిధ ఆన్లైన్, ఇతర అంగీకరించదగిన పద్ధతుల ద్వారా పేమెంట్ అందుకుంటారు. Income tax act, I T act ప్రకారం ఎల్ఐసీ సంస్థ షేర్ హోల్డర్స్కు చెల్లించే డివిడెండ్స్పై టీడీఎస్ డిడక్ట్ చేయాలి. ఈ డివిడెంట్లు వాటాదారుల ఆదాయంలో భాగం. వీటిపై పన్ను చెల్లించాల్సి ఉంటుంది. టీడీఎస్ నిబంధనలకు అనుగుణంగా ఎల్ఐసీ షేర్ హోల్డర్స్ తమ రెసిడెన్షియల్ స్టేటస్, పాన్ నంబర్, ఇతర వివరాలను డిపాజిటరీ పార్టిసిపెంట్స్ దగ్గర అప్డేట్ చేయాలి. బ్యాంక్ ఖాతా వివరాలు అప్డేట్ చేయని వారు వీటిని రెండు వేల ఇరవై నాలుగు జూలై పంతొమ్మిది శుక్రవారం సాయంత్రం ఐదు గంటల లోపు డిపాజిటరీ పార్టిసిపెంట్స్తో అప్డేట్ చేయాలి. దీంతో డివిడెంట్లు నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. IT చట్టం ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో మొత్తం డివిడెండ్ ఐదు వేల రూపాయల లోపు ఉంటే ఇండివిడ్యువల్ షేర్ హోల్డర్స్కు టీడీఎస్ నుంచి మినహాయింపు ఉంటుంది. పాన్ నంబర్ రిజిస్టర్ చేయకపోయినా లేదా ఇన్వాలిడ్గా ఉన్న సాధారణ టీడీఎస్ రేటు కంటే ఎక్కువ రేటున లేదా ట్వంటీ పర్సెంట్ రేటున డిడక్ట్ అవుతుంది. చెల్లించిన టీడీఎస్ వివరాలను IT ఈ ఫైలింగ్ వెబ్సైట్ నుంచి డౌన్లోడబుల్ ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్లో చూడవచ్చు. Section one ninety four valid PAN ఉన్న మెంబర్స్కు వర్తించే రేటు టెన్ పర్సెంట్ లేదా భారత ప్రభుత్వం రేటును తెలియజేస్తుంది. ఎగ్జంప్షన్ డాక్యుమెంటేషన్ అనేది ఏదీ ఉండదు. దీనికి సంబంధిత డిపాజిటరీలతో ఇప్పటికే పూర్తి చేయకపోతే వాలిడ్ పాన్ను అప్డేట్ చేయాలి. ఈ సెక్షన్ పాన్ నంబర్ లేని లేదా చెల్లని పాన్ నంబర్ కలిగిన మెంబర్స్కు చేస్తుంది. I T act section two nought six A B కింద నిర్దిష్ట వ్యక్తులుగా పేర్కొన్న మెంబర్స్కి కూడా ఇది అప్లికబుల్. వీళ్ళు చెల్లించాల్సిన T D S rate twenty percent. Valid PAN నంబర్ను డిపాజిటరీతో అప్డేట్ చేయాలి. I T act section one thirty nine A A ప్రకారం పాన్ నంబర్ ఉండి ఆధార్ కార్డుకు అర్హత ఉంటే రెండింటిని లింక్ చేయాలి. ఈ లింకింగ్ చేయకపోతే పాన్ నంబర్ చెల్లదు.